తలపై ఒత్తుగా ఉన్న జుట్టు కొంచెం కొంచెంగా రాలిపోతూ ఉంటే ఎవరికైనా ఆందోళనగానే ఉంటుంది. జుట్టు రాలటాన్ని అరికట్టేందుకు సబ్బులు, షాంపులు మార్చడం మొదలుకొని చిట్కా వైద్యాల వరకు చాలానే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నిజానికి జుట్టు రాలడం వెనుక పోషకాహార లోపాలు, రక్తహీనత, కాలుష్యం ఇలా చాలా కారణాలే కనిపిస్తాయి. ఇలాంటప్పుడు కారణాన్ని పసిగట్టి దానికి చికిత్స తీసుకుంటే జుట్టు రాలడాన్ని చక్కగా అరికట్టొచ్చని చెబుతారు ఆయుర్వేద నిపుణులు. జుట్టు రాలడాన్ని అరికట్టేందుకు ఆయుర్వేదం చెప్తున్న చికిత్సలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఒత్తుగా జుట్టు, చక్కటి తలకట్టు మనకున్న సహజమైన అందంలో అది ఒకటి. ఇక వెంట్రుకలు ఊడిపోతున్నాయంటే మన అందంలో ఏదో చేజారిపోతున్నంత ఆందోళన, దాన్ని ఎలాగైనా కాపాడుకోవాలన్న తాపత్రయం. ఇంతకీ ఈ సహజమైన కేశాలు మన తలమీద నుంచి ఎందుకు ఊడిపడిపోతాయి? ఇందుకు మనం తీసుకునే ఆహార పదార్థాలు మొదలుకొని ఒంట్లో ప్రకోపించే పిత్తదోషాలు, తీవ్రమైన వేడి, ఒత్తిళ్లు, ఆందోళనలు ఇలా చాలా కారణాలే కనిపిస్తాయి. ప్రతిరోజు మనం తలదువ్వుకునేటప్పుడు కానీ, తలస్నానం చేసేటప్పుడు కానీ, తలకు నూనె రాసుకునేటప్పుడు కానీ సుమారు 50 వెంట్రుకల వరకు రాలే అవకాశం ఉంటుంది. ఇది సహజమే. అయితే ఇంతకు మించిన సంఖ్యలో వెంట్రుకలు రాలుతుంటే మాత్రం శ్రద్ధ వహించాలి. జుట్టు రాలడాన్ని ఆయుర్వేదం ఇంద్రలుప్తమని, ఖాలిత్యమని పిలుస్తుంది.
జుట్టు ఎక్కువగా ఊడిపోతున్నప్పుడు అంటే సుమారు ఒక 15-20 రోజులు లేదా నెల రోజులు, 2 నెలల పాటు బాగా ఊడిపోతుందంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించవలసిన అవసరం ఉంటుంది. అలా కాకుండా కొంతమందికి సీజనల్గా కూడా ఊడిపోతూ ఉంటుంది. అప్పుడు కొన్ని ఆహార విహారాలు జాగ్రత్తలు తీసుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే నాన్ వెజిటేరియన్స్కి ఏంటంటే కొన్ని రకాలైన ఆహార పదార్థాలు తినడం ద్వారా, అంటే కొల్లాజన్ హైగా ఉండే ఆహార పదార్థాలు అధికంగా తీసుకుంటే కనుక వాళ్ళకి జుట్టు ఊడడం చాలా మటుకు తగ్గుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఫిష్ చాలా మంచిది. ఫిష్ వల్ల ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి అది జుట్టుకి హెల్ప్ చేస్తూ ఉంటుంది పెరగడానికి, అలాగే ఊడకుండా ఉండడానికి. అలాగే గుడ్డు కూడా మంచిది, గుడ్డు కూడా తినచ్చు. కొంతమంది నాన్ వెజిటేరియన్స్ కూడా నాన్ వెజ్ తీసుకోరు, అప్పుడు గుడ్డు తీసుకోవచ్చు వాళ్ళు. అలాగే వెజిటేరియన్స్ కూడా గుడ్డు తీసుకోవచ్చు. అదేవిధంగా మరీ గుడ్డు తినని వాళ్ళైతే ఆహారంలో కొల్లాజన్ హైగా ఉండే కొన్ని పదార్థాలు ఉంటాయి, లెగ్యూమ్స్ లాంటివి, అలాగే కొన్ని ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా బ్రొకోలీ, అలాగే అవకాడో లాంటివి తీసుకోవడం అంటే ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే ఫ్లాక్స్ సీడ్స్ లాంటివి తీసుకోవడం ద్వారా కూడా వీళ్ళకి మంచి లాభం ఉంటుంది. అలాగే ఫ్రూట్స్ తీసుకోవడము, సి విటమిన్ హైగా ఉన్న ఫుడ్ తీసుకోవడము, నియాసిన్ అధికంగా ఉన్న ఫుడ్ తీసుకోవడం, అంటే ఇవన్నీ కూడా మనకి తెలుస్తుంది మనకి. కొన్ని బుక్స్ రిఫర్ చేయడం కానీ లేదంటే గూగుల్ రిఫర్ చేసుకుంటే కూడా చాలామంది చేస్తున్నారు. అది ఏదెలా ఉన్నా కానీ డెఫిషియన్సీ ప్రాబ్లమ్ సెట్ చేయడం. కొంతమంది పూర్తిగా ఆహారంలో రైస్ మానేస్తూ ఉంటారు. రైస్ అంటే స్టార్చీ ఫుడ్ కొంత అవసరం ఉంటుంది మనకి ఆహారంలో. పూర్తిగా నాన్ వెజిటేరియన్ తినాలి అంటే ఉత్త మాంసం ఒక్కటే తినాలంటే మనం జంతువులం కాదు కాబట్టి ఆ మాంసంతో పాటు అరగడానికి కొన్ని కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. కాబట్టి పిండి పదార్థాలు కూడా మానకూడదు. కొంతమంది బాగా డైటింగ్ చేస్తూ ఉంటారు, అనోరెక్సియా నర్వోసా అంటాం మనం. వాళ్ళు పూర్తిగా తిండి మానేసి కక్కేస్తూ తింటూ రకరకాలుగా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా జుట్టు ఊడిపోతుంది. కాబట్టి ఏదెలా ఉన్నా కానీ స్టార్చీ ఫుడ్ కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా చిలకడ దుంప చాలా మంచిది. అది అట్లీస్ట్ వారానికి 1-2 రోజులు తినడం ద్వారా కొంతమంది డైట్లో ఉంటారు, వాళ్ళకు కూడా ఇది తీసుకోవచ్చు, మంచిది కూడా ఇది. ఇది కాకుండా ఏంటంటే మనకి కొంతమంది అతిగా వ్యాయామం చేస్తూ ఉంటారు, అప్పుడు కూడా జుట్టు ఊడిపోతుంది. కాబట్టి వ్యాయామం మోడరేట్గా చేయాలి.
జుట్టు పొడిబారడం, రాలిపోవడం, చుండ్రు, నెత్తిమీద ఇన్ని సమస్యలుంటే ఎవరికైనా మనసు ప్రశాంతంగా ఉండదు. ఇలాంటప్పుడు జుట్టు రాలడాన్ని అరికట్టడానికి ఆయుర్వేదం కొన్ని ప్రత్యేకమైన పరిష్కారాల్ని చెబుతుంది. కోడిగుడ్డు, పెరుగు, అరటిపండు, ఆలివ్ నూనె, నిమ్మరసాల మిశ్రమాన్ని జుట్టుకు పట్టిస్తుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ మిశ్రమాన్ని తయారు చేయడానికి 2 టేబుల్ స్పూన్ల పెరుగులో ఒక గుడ్డు పగలగొట్టి వెయ్యాలి. దీనికి సగం అరటిపండు, నిమ్మరసం, ఆలివ్ నూనె ఒక్కో టీ స్పూన్ చొప్పున జోడించాలి. దీనిలో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా ఒకటి కలిపి బాగా కలియి తిప్పి మిశ్రమాన్ని తయారు చేయాలి. షాంపూతో తలస్నానం చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కుదుళ్ల వరకు పట్టించాలి. 15-20 నిమిషాలు అలాగే ఉంచి మంచినీటితో శుభ్రం చేసుకోవాలి. బయోటిన్తో పాటు అనేక పోషకాలుండే గుడ్డు కుదుళ్లకు బలాన్ని చేకూరుస్తుంది. పెరుగు వెంట్రుకల కుదుళ్లని మూలాల నుంచి పూర్తిగా శుభ్రపరుస్తుంది. అరటి, ఆలివ్ నూనెలు పొడిబారిన చర్మానికి తిరిగి జీవాన్ని తీసుకొస్తాయి. నిమ్మరసం వెంట్రుకలకు మెరుపు తెస్తుంది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి చాలా రకాలైన చిట్కాలు మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా ఆహారంలో కనుక సి విటమిన్ రిచ్ ఫుడ్లో ముఖ్యంగా త్రిఫల చాలా మంచిది. త్రిఫలాన్ని మీరు ప్రతిరోజు ఒక అర చెంచాడు చొప్పున తీసుకుంటే అది జుట్టు ఊడకుండా ఉండడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఎందుకంటే highest amount of antioxidants ఈ త్రిఫలాలో ఉంటాయి. దీన్ని రసాయనం అని చెప్పడం జరిగింది ఆయుర్వేదంలో. కాబట్టి త్రిఫల రసాయనం అని తీసుకోవడం ద్వారా, అంటే దీన్ని ఏ రూపంలోనైనా తీసుకోవచ్చు, పొడి రూపంలో తీసుకోవచ్చు, ట్యాబ్లెట్ రూపంలో తీసుకోవచ్చు, లేహ్యం రూపంలో అంటే ఏంటి తేనె కలిపి కొంచెం బెల్లం కలిపి దాన్ని ఉండలాగా చేసి తీసుకుంటే కూడా చాలా మంచిది. ఇది కాకుండా ఏంటంటే మనకి భృంగరాజం దొరుకుతుంది. ఆ భృంగరాజుని కూడా మీరు ఒక అర చెంచాడు చొప్పున, గోక్షుర అని దొరుకుతుంది, దాన్ని కూడా ఒక అర చెంచాడు చొప్పున త్రిఫల కలిపి ఈ 5 ఐటమ్స్ అంటే త్రిఫలాలు ప్లస్ గోక్షుర ప్లస్ భృంగరాజ్, ఈ 5 ఐటమ్స్ సమానంగా తీసుకొని తేనెలో కలిపి దాన్ని పొద్దున సాయంత్రం చొప్పున ఒక సుమారు 45 రోజుల వరకు తీసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుంది. దీనికి అనుపానం ఏంటంటే ఒక కప్పుడు పాలు లేదంటే మంచినీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవడం ద్వారా మంచి గుణం ఉంటుంది. చికిత్స విషయానికి వచ్చేసరికి అంటే అది ఏ విధమైన కారణం చేత వీళ్ళకి జుట్టు ఊడిపోతుంది అంటే కొంతమందికి పీసీఓడితో ఊడితే దానికి మూల కారణం చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, థైరాయిడ్లో చాలా పలచగా అయిపోతూ ఉంటుంది వాళ్ళకి. అర్లీ స్టేజ్లో వాళ్ళు డయాగ్నోస్ చేసుకుంటే కనుక దాన్ని చాలా చక్కగా అరికట్టచ్చు. ఎందుకంటే థైరాయిడ్కి రెగ్యులేట్ చేసేందుకు హార్మోన్ ఇచ్చుకుంటూ అలాగే కాల్షియం లాంటిది ఇస్తూ, అంటే ఆయుర్వేదంలో చాలా రకాలైన ఔషధాలు లాంటివి కూడా చెప్పారు. అయితే ఏ కారణాన్ని బట్టి చికిత్స అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇందులో ఏంటంటే ప్రవాల పిష్టి అని, మౌక్తిక పిష్టి అని, అలాగే భృంగరాజ ఆసవం అని, సరస్వతి అరిష్టాన్ని, ఎందుకంటే ఇవన్నీ మేధస్సు అంటే బ్రెయిన్ మీద స్ట్రెస్ పడినప్పుడు కూడా జుట్టు ఊడిపోతుంది కాబట్టి నేను బ్రహ్మి అనేది చెప్పడం జరిగింది. అశ్వగంధ కూడా చాలా బాగా పనిచేస్తుంది, అలాగే చ్యవనప్రాశ కూడా పనిచేస్తుంది. అంటే వాళ్ళ యొక్క శరీర కాన్స్టిట్యూషన్ బట్టి, వాళ్ళ బరువును బట్టి, వాళ్ళు ఉండే పరిస్థితిని బట్టి మనం ఈ మందులు వాడితే కనుక చాలా మంచి గుణం ఉంటుంది, చాలా త్వరగా కూడా రికవర్ అవుతారు. కొంతమందికి ఆల్ ఆఫ్ ఏ సడన్ కూడా ఊడిపోతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మనం ఈ రసాయన చికిత్స ఏదైతే ఉందో అది ఇస్తే కూడా చాలా మంచి గుణం ఉంటుంది.
నేల మీద గడ్డి మొక్కలు ఏపుగా పచ్చగా పెరగాలంటే నీరు, ఆహారం, పటిష్టమైన వేళ్లు అవసరం. అలాగే మన నెత్తిమీద జుట్టు కూడా ఆరోగ్యంగా ఒత్తుగా పెరగడానికి తలస్నానం మొదలుకుని జుట్టును దువ్వుకోవడం వరకు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. జుట్టు తత్వాన్ని బట్టి షాంపూలను ఎంచుకోవాలి. వారానికి 2 సార్లు తలస్నానం చేయాలి. పొడి జుట్టు ఉన్నప్పుడు తలస్నానానికి ముందు నూనె పెట్టుకోవడం మంచిది. ఆహారంలో జింక్, బయోటిన్ పోషకాలు లభించే వాటిని ఎక్కువగా తీసుకోవాలి. తలను పదే పదే దువ్వడం, తరచూ హెయిర్ డ్రయర్లు వాడటం వెంట్రుకలకు మేలు చేయదు. ఒత్తిళ్లు, ఆందోళనల్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. చుండ్రు, పేనుకొరుకుడు వంటి సమస్యల్ని నిర్లక్ష్యం చేయకుండా సకాలంలో తగిన వైద్య సాయం తీసుకోవాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా జుట్టు రాలడాన్ని చాలా వరకు నివారించుకోవచ్చు.